మీకు ఎప్పుడైనా గుళ్ళో ఒక విగ్రహాన్ని చూశాక అలానే చూస్తూ వీలైనంత సేపు అక్కడే నిలబడిపోవాలి అని అనిపించిందా? ఈ క్వశ్చన్ విన్నాక తొంభై శాతం మందికి మైండ్ లో ఒకే ఒక్క పేరు తిరుగుతూ ఉంటుంది, అదే తిరుమల. అదేంటి, మన భారతదేశంలో దాదాపుగా ఇరవై ఐదు లక్షలకు పైగా ఆలయాలున్నాయి. అందులో స్వయంభూ క్షేత్రాలు, జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు లాంటి అత్యంత శక్తివంతమైన ఆలయాలు వెయ్యికి పైనే ఉన్నాయి. కానీ ఎక్కడ ఏ గుడిలోనూ లేనంత ఆకర్షణ కేవలం తిరుమలలో మాత్రమే ఉండడానికి కారణం కలియుగం అంతమయ్యే వరకు నేనే స్వయంగా ఈ తిరుమలలో కొలువు ఉంటాను అని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే మాటివ్వడం. ఈ మాట నేను చెప్పట్లేదు, పద్దెనిమిది మహాపురాణాల్లో ఒకటైన స్కంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో చాలా క్లియర్ గా మెన్షన్ చేసింది. అంతేకాదు, సత్యయుగానికి నారసింహుడు, త్రేతాయుగానికి శ్రీరాముడు, ద్వాపరయుగానికి శ్రీకృష్ణుడు, కలియుగానికి శ్రీనివాసుడు, వీళ్ళే ఈ యుగాలకు అధిపతులు అని కూడా ఇదే స్కంద పురాణంలో మెన్షన్ చేస్తుంది. అందుకే మన పెద్దవాళ్ళు ఈ కలియుగంలో మనం ఏ గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఖచ్చితంగా తిరుమలకు వెళ్ళాలి అని ఖరాఖండిగా చెప్తూ ఉంటారు. అయితే రెండు వందల కోట్ల సంవత్సరాల చరిత్రతో సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ఇప్పటికీ కొలువుంటున్న ఈ తిరుమల గురించే ఈ రోజు నేను మీ కళ్ళకు కట్టినట్టు చూపించబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లైక్ చేసి చివరి దాకా చూడండి. నేను మిమ్మల్ని కొన్ని కోట్ల సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లబోతున్నాను. So this is Durga Prasad, welcome to a touch of mystery Telugu. Tirumala చరిత్ర వరాహస్వామితో మొదలవుతుంది కాబట్టి నేను ఈ వీడియోకు ముందు వరాహస్వామి గురించి ఒక ఫుల్ వీడియో చేశాను. వరాహస్వామి స్టోరీ గురించి తెలియని వాళ్ళు మాత్రం ముందుగా ఈ I cards లో కనిపిస్తున్న వరాహ అవతారం అనే ఒక వీడియోని చూసిన తర్వాతే ఈ వీడియోని చూడండి. ఇక లేట్ చేయకుండా let's get into our video. Hiranyaksha నుండి తనను రక్షించి యథాస్థానంలో పెట్టిన వరాహస్వామిని భూదేవి తనను వివాహం చేసుకోమని, తనతో పాటు ఎప్పటికీ ఈ భూమి మీదే ఉండిపోమని కోరింది. భూదేవి కోరికను అంగీకరించిన వరాహస్వామి ఆదిశేషుణ్ణి వెంటనే భూమి మీదకు రమ్మని, తన నివాస స్థలంగా మారమని ఆదేశిస్తాడు. అలా వైకుంఠం నుండి భూమి మీదకు వచ్చిన ఆ ఏడు తలల ఆదిశేషుడే ఈ ఏడు కొండలుగా మారి వరాహస్వామి నివాస క్షేత్రంగా ఏర్పడ్డాడు. అందుకే ఈ ప్రాంతాన్ని శేషాచలం అనే పేరుతో పిలుస్తారు. అయితే అలా ఏర్పడ్డ శేషాచలం మీద వరాహస్వామి విగ్రహ రూపంలో కొలువు తీరుతాడు. భార్యలైన భూదేవి, శ్రీదేవి ఆయన పక్కనే భూతీర్థం, శ్రీతీర్థం అనే కొలనుల్లా మారుతారు. అయితే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే వరాహ రూపంలో భూమి మీద కొలువు తీరడంతో దేవదేవులు సైతం భూమి మీదకు వచ్చి ఆ స్వయంభూ విగ్రహానికి ఎదురుగా ఒక పుష్కరణిలా మారిపోతారు. సో అలా ఈ రోజు మనం కలియుగ వైకుంఠంగా చెప్పబడే తిరుమల చరిత్రలోని మొట్టమొదటి అధ్యాయం ఈ భూమి మీద మొదలైంది. అయితే అలా ఏర్పడ్డ ఈ ఆది వరాహ క్షేత్రం తిరుమల కొండగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. వరాహస్వామి కొలువు తీరిన కొన్ని వందల సంవత్సరాల తరువాత ఒకరోజు శేషాచలం అడవుల్లో నివసించే నిషాదుడు అనే ఒక వేటగాడు వేట కోసం ఆ అడవిలో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అయితే అలా తిరుగుతున్న నిషాదుడికి ఒక వైపు నుండి ఏదో ప్రకాశవంతమైన వెలుగు కనిపిస్తుంది. ఏంటా ఈ వెలుతురు అని మెల్లగా పొదల్లో దాక్కుని తొంగి చూస్తే స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువే స్వయంభూగా వెలసిన వరాహస్వామి విగ్రహం కనిపించింది. అది చూసిన నిషాదుడు అంతులేని ఆనందంతో భక్తితో ఆ విగ్రహం దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ విగ్రహం చుట్టూ ఉన్న చెట్లను తొలగించి విగ్రహాన్ని నీటితో కడిగి తను అడవుల్లో నుండి తెచ్చిన పళ్ళను నైవేద్యంగా పెడుతూ, స్వామి, మీరిక్కడికి ఎలా వచ్చారో నాకు తెలీదు, నాకే ఎందుకు కనపడ్డారో తెలీదు, కానీ నా ఎదురుగా ఉన్నది ఒట్టి రాయి మాత్రం కాదని మాత్రం నాకు తెలుస్తోంది. పోయి పోయి మీకు పూజ చేయడానికి ఒక్క మంత్రం కూడా రాని ఈ అడవి మనిషి కంటే పడ్డారా అని బాధపడ్డం మొదలుపెట్టాడు. తన కల్మషం లేని భక్తిని చూసిన వరాహస్వామి వెంటనే ప్రత్యక్షమయ్యి, నిషాద, నన్ను పూజించడానికి మంత్రాలే అక్కర్లేదు, స్వచ్ఛమైన నీ మనసు చాలు. అయినా నేను కొలువు తీరుతున్న ఈ వరాహ క్షేత్రానికి నువ్వే మొదటి భక్తుడు. అందుకే నిన్ను ఈ క్షేత్రానికి రక్షకుడిగా నియమిస్తున్నాను. ఇక నుండి నేను ధ్యానంలో ఉన్నప్పుడు ఈ ప్రదేశాన్ని నువ్వే చూసుకోవాలి. నా దగ్గరకు వచ్చే ఋషులకు మునులకు నువ్వే దారి చూపించాలి అని చెప్పాడు. అది విన్న నిషాదుడి ఆనందానికి అవధుల్లేవు. సాక్షాత్తు ఆ వరాహస్వామి తనను ఆ క్షేత్ర రక్షకుడిగా నియమించడంతో ఇక ఆ రోజు నుండి వరాహ క్షేత్రం చుట్టూ అందమైన పూల తోటల్ని పెంచడం, అక్కడికొచ్చే ఋషులకు మునులకు బసను ఏర్పాటు చేయడం, ఆ క్షేత్రానికి వచ్చే దారిలో రాళ్లతో మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేయడం లాంటి పనులు చేస్తూ క్షేత్ర రక్షకుడిగా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడు. అలా రోజులో నెలలయ్యే, నెలలు సంవత్సరాలయ్యాయి. కొన్ని సంవత్సరాల తర్వాత కాలక్రమేణా నిషాదుడు కూడా తనువు చాలించడంతో ఆ క్షేత్ర రక్షణ చూసుకోవడానికి ఎవ్వరూ లేక చుట్టూ నిశ్శబ్దంతో బంగారు కాంతిని వెదజల్లుతున్న ఆ వరాహస్వామి విగ్రహం చెట్ల మధ్యలోనే ఇరుక్కుపోయింది. అయితే అప్పటి నుండి కొన్ని వందల సంవత్సరాల తర్వాత శేషాచలం కొండకు దూరంగా ఉత్తర భారతదేశంలోని ఒక రాజ్యంలో శంకన మహారాజు అనే ఒక రాజుండేవాడు. అతను ఒక అపారమైన విష్ణు భక్తుడు. అయితే ప్రతిరోజు మహావిష్ణువుకు పూజలు చేస్తున్నప్పటికీ అతనికి ఏదో తెలియని లోటుగా అనిపించేది. అసలు ఎందుకు అలా అనిపిస్తుందో తెలుసుకోవడానికి ఎంత ప్రయత్నించినా శంకన మహారాజుకు మాత్రం అస్సలు అర్థమయ్యేది కాదు. దాని గురించి ఆలోచిస్తూ ఒకరోజు మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. అప్పుడే గాఢ నిద్రలో ఉన్న శంకన మహారాజు కలలో వరాహస్వామి ప్రత్యక్షమయ్యి, శంకన, నీకు నాపై ఉన్న భక్తిని చూసి నేను పరవశించిపోయాను. అందుకే కొన్ని వందల సంవత్సరాలుగా శేషాచలం కొండ మీదే మరుగున పడిపోయిన నా శిలారూపానికి ఆలయాన్ని కట్టించే బాధ్యతను నీకే అప్పగిస్తున్నాను అని చెప్పాడు. ఒక్కసారిగా శంకన మహారాజు నిద్రలో నుండి ఉలిక్కపడి లేచి నిజంగా తన కలలో వరాహస్వామి వచ్చాడా లేదా ఇదంతా జస్ట్ తన భ్రమేనా అని ఆలోచిస్తూ మరుసటి రోజు ఉదయం తన రాజ్యాన్ని సింహాసనాన్ని వదిలి కలలో ఆ వరాహస్వామి చెప్పిన ఆ శేషాచలం కొండల వైపుగా బయలుదేరాడు. అలా శేషాచలం అడవుల్లోకి ప్రవేశించిన శంకన మహారాజు కొన్ని గంటల పాటు వరాహస్వామి కోసం వెతికిన తర్వాత ఒకవైపు నుండి చల్లని గాలి రావడం, అటువైపుగా నెమలు నాట్యం చేస్తుండడం కనిపించింది. ఏంటా అని దగ్గరకు వెళ్లి చూస్తే అక్కడ చెట్ల మధ్యలో చుట్టూ తీగలతో ఒక రాయి మీద తకతక మెరిసిపోతున్న వరాహస్వామి స్వయంభూ కనిపించింది. అంతే, ఒక్కసారిగా శంకన మహారాజు మోకాల మీద కూర్చొని నిజంగా తన కలలోకి వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే అని అర్థం చేసుకుని ఆయన కోరిక మేరకు ఒక అద్భుతమైన ఆలయాన్ని నిర్మించాలి అని డిసైడ్ అవుతాడు. అయితే శంకన మహారాజు వేదాల్లో శాస్త్రాల్లో ఆరితేరిన వాడు అవ్వడం వల్ల ఆ స్థలం మొత్తాన్ని క్లీన్ చేసి విగ్రహం చుట్టూ ఒక రాతి మంటపాన్ని నిర్మించి అడవిలో దొరికే పూలు పళ్ళను వరాహస్వామికి అర్పించి ప్రతిరోజు అభిషేకం చేసేవాడు. ఆ తర్వాతే అటుగా వెళ్తున్న ఋషులు మునులు అక్కడ తపస్సులు చేయడం, వరాహస్వామికి పూజలు చేయడం లాంటివి మొదలు పెట్టారు. అయితే కాలంతో పాటు వయసు పెరిగి ముసలివాడైన శంకన మహారాజు ఒక పౌర్ణిమ రాత్రి వరాహస్వామికి ఘనంగా అభిషేకం చేసి తన మూర్తి ముందు నించొని, ఓ ధరణి రక్షక, ఇన్ని సంవత్సరాలు నిన్ను పూజించే భాగ్యం నాకు దక్కినందుకు నా జన్మ ధన్యమైంది. ఇక నాకు జీవితంలో ఏ కోరికలు లేవు. ఉన్న ఒకే ఒక్క కోరికల్లా నేను మీలో కలిసిపోవడం మాత్రమే.
దయచేసి నా ఈ ఒక్క కోరికను తీర్చండి అని చెప్పి అక్కడే ఉన్న తీర్థం దగ్గర ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. అయితే మరుసటి రోజు అక్కడికొచ్చిన తన శిష్యులకు కేవలం తన కర్ర, వస్త్రాలు తప్ప శంకన మహారాజు కనిపించలేదు. అయితే శంకన మహారాజు ఆత్మను లీనం చేసుకోవడానికి సాక్షాత్తు ఆ వరాహస్వామి సుదర్శన చక్రమే స్వయంగా వచ్చిందని, అందుకే ఆ తీర్థాన్ని చక్రతీర్థం అనే పేరుతో పిలుస్తారు అని పురాణాల్లో మెన్షన్ చేసింది. అయితే సత్యయుగంలో నిషాదుడు, త్రేతాయుగంలో శంకన మహారాజు ఇద్దరు వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు పూజలు నిర్వర్తించినప్పటికీ అసలు సిసలైన పూజా విధానం ఏంటని గాని, పూజించే సమయంలో పాటించాల్సిన నియమాల గురించి కానీ అప్పటి వరకు ఎటువంటి స్టాండర్డ్ ప్రొసీజర్ ఉండేది కాదు. అందుకే వరాహస్వామికి పూజ చేయడానికి వచ్చిన వాళ్ళందరూ ఎలా చేయాలో తెలియక ఫలితం లేని పూజలను చేస్తూ ఉండేవారు. అయితే ఇదంతా గమనించిన విష్ణువు ఆయన్ని పూజించే ఏ ఒక్క భక్తుడి పూజ వృధా అవ్వకూడదు అని ఆయన్ని ఎలా పూజించాలో చెప్పే ఒక శాసనాన్ని పుట్టించాలని నిర్ణయించుకున్నాడు. అందుకే ద్వాపరయుగంలో వైఖానసుడు అనే తన మానసపుత్రుణ్ణి సృష్టించి తనను శేషాచలం కొండ మీద ఉన్న వరాహ క్షేత్రానికి వెళ్లి వైఖానస ఆగమాన్ని రచించమని, వెళ్లే దారిలో తనకు ఎదురయ్యే రంగదాసుడు అనే ఒక భక్తుణ్ణి కూడా తనతో పాటు వరాహ క్షేత్రానికి తీసుకుని రమ్మని ఆదేశించాడు. అలా విష్ణువు ఆదేశం మేరకు వైఖానసుడు రంగదాసుతో సహా వరాహ క్షేత్రాన్ని చేరుకొని అక్కడే ఒక చిన్న మంటపాన్ని కట్టి అందులో వరాహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అయితే వైఖానసుడితో సహా వచ్చిన రంగదాసు అపారమైన విష్ణు భక్తుడు అవడం వల్ల ఎలాగైనా వరాహస్వామిని అందంగా అలంకరించాలి అనే తాపత్రయంతో ఆ క్షేత్రం ముందు పూల తోటలు పెంచి రెండు బావులను తవ్వుతాడు. అయితే నేను స్టార్టింగ్ లో చెప్పాను కదా, వరాహస్వామి భూమి మీదకు వచ్చినప్పుడు భూదేవి శ్రీదేవి భూతీర్థం శ్రీతీర్థంగా మారారు అని. ఆ తీర్థాలు యుగాలు మారే కొద్దీ భూమిలో కలిసిపోయి ఉంటాయి. అయితే ఎగ్జాక్ట్ గా ఆ రెండు తీర్థాల మీదే రంగదాసు ఈ రెండు బావులను తవ్వడంతో తవ్విన వెంటనే ఆ బావుల్లో కావాల్సినంత నీళ్లు వచ్చేస్తాయి. దాంతో రంగదాసు తన కర్తవ్యంగా రోజు వరాహస్వామికి పూజలు చేస్తుంటాడు. వైఖానసుడు వైఖానస ఆగమాన్ని రచిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు పూజకు కావాల్సిన పూల కోసం రంగదాసు పుష్కరిణి వైపు వెళ్ళినప్పుడు ఒక గంధర్వుడు తన భార్యలతో స్నానం చేయడం చూస్తాడు. అది చూసిన రంగదాసుకు కామవాంఛ కలిగి మనసు చలిస్తుంది. వెంటనే తనను తాను డైవర్ట్ చేసుకుని ఆ పూలతో వరాహస్వామిని పూజించడానికి వచ్చేస్తాడు. కానీ ఈ విషయం తెలుసుకున్న వైఖానసుడు పూజా సమయంలో కామవాంఛ కలిగిన నీ మనసుతో ఇకపై నువ్వు వరాహస్వామికి పూజలు చేయకూడదు అని చెప్పేశాడు. దాంతో రంగదాసుకు దుఃఖం తన్నుకొచ్చి వరాహస్వామి కోసం బాధతో అర్థిస్తాడు. అప్పుడు స్వయంగా ఆ వరాహస్వామి ప్రత్యక్షమయ్యి, రంగదాస, వైఖానసుడు చెప్పింది నిజమే, పూజలు నిర్వర్తించే సమయంలో కామవాంఛ కలగకూడదు, కానీ నీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను. అందుకే నిన్ను రాబోయే జన్మలో ఒక మహారాజుగా పుట్టిస్తాను. అప్పుడు నువ్వు ఇలాంటి సుఖాలను ఎన్నో అనుభవించి నీ కామవాంఛ తగ్గిన తర్వాత మళ్ళీ నిన్ను నా దగ్గరకు రప్పిస్తాను అని చెప్పి వెళ్లిపోయాడు. అయితే ఆ రోజు ద్వాపరయుగంలో వైఖానసుడు రాసిన ఆ వైఖానస ఆగమం ప్రకారమే ఇప్పటికీ తిరుమలలో పూజలు నిర్వర్తిస్తారు. సో ఇది తిరుమలలో కలియుగానికి ముందు జరిగిన వరాహస్వామి కథ. నేను చెప్పిన ఈ కథ అంతా సత్యయుగానికి ముందు వరాహస్వామి భూమిని కాపాడడంతో మొదలయ్యి ద్వాపరయుగంలో వైఖానస ఆగమంతో ముగుస్తుంది. అయితే ద్వాపరయుగం తర్వాత మొదలైన ఈ కలియుగంలో ఈ వరాహ క్షేత్రం తిరుమల కొండగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం.
ద్వాపరయుగం చివరి దశలో శ్రీకృష్ణుడు తనువు చాలించిన తర్వాత ధర్మం గతి తప్పుతోందని, మనుషుల్లో భక్తిభావం తగ్గిపోయి రాగద్వేషాలు పెరిగిపోతున్నాయని బ్రహ్మ దేవదేవులతో పాటు వైకుంఠానికి వచ్చి రాబోయే కలియుగంలో భక్తులను రక్షించడానికి విష్ణువును భూమి మీద కొలువు తీరమని కోరుతాడు. బ్రహ్మ కోరిక ప్రకారమే విష్ణువు కూడా సరే అని మాటిస్తాడు. అయితే కలియుగం మొదలైంది, మనుషులు మరింత క్రూరంగా ప్రవర్తించడం మొదలు పెట్టారు. అయితే అప్పటికి విష్ణువు భూమి మీదకు రాకపోవడంతో బ్రహ్మ తన కుమారుడైన నారదుణ్ణి పిలిచి మహావిష్ణువును భూమి మీదకు రప్పించే బాధ్యతను అప్పగిస్తాడు. విషయం అర్థం చేసుకున్న నారదుడు కొన్ని వందల మంది మునులతో ఋషులతో కలిసి భూమి మీద యజ్ఞయాగాలు చేస్తున్న భృగు మహర్షి ఎదురుగా ప్రత్యక్షమవుతాడు. అప్పుడు నారదుడు, ఇన్ని యజ్ఞయాగాలు చేస్తున్నారో బానే ఉంది, కానీ ఈ యజ్ఞాలని త్రిమూర్తుల్లో ఎవరికి సమర్పిస్తున్నారు అని అడిగాడు. ఆ ఒక్క ప్రశ్నతో అక్కడున్న మునులు ఋషులు ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్పడం, వాళ్ళలో వాళ్ళే వాదించుకునే పరిస్థితి రావడంతో చివరికి భృగు మహర్షి స్వయంగా వెళ్లి త్రిమూర్తులను పరీక్షించి వాళ్ళలో ఎవరు గొప్పో తేల్చాల్సిందిగా నిర్ధారించుకుంటారు. దాంతో నేనొచ్చిన పని పూర్తయింది అని నారదుడు అదృశ్యమైపోతాడు. అయితే త్రిమూర్తులను పరీక్షించడానికి ముందుగా భృగు మహర్షి బ్రహ్మలోకానికి బయలుదేరతాడు. అయితే అక్కడ సరస్వతీదేవి వాయిస్తున్న వీణను వింటూ భృగు మహర్షి రాకను బ్రహ్మ పట్టించుకోకపోవడంతో భృగు మహర్షి కోపంతో బ్రహ్మకు భూలోకంలో ఎటువంటి పూజలు జరగవని శపించి కైలాసానికి బయలుదేరాడు. అయితే కైలాసంలో పార్వతీదేవితో నాట్యం చేస్తున్న పరమేశ్వరుడు భృగు మహర్షిని కాసేపు వెయిట్ చేయమని డాన్స్ ఫామ్ లోనే సైగ చేస్తాడు. కానీ అది అర్థం చేసుకోలేకపోయిన భృగు మహర్షి ఇక నుండి శివుణ్ణి భూమి మీద ఆయన రూపంలో కాకుండా కేవలం లింగ రూపంలో మాత్రమే పూజిస్తారు అని శపిస్తాడు. ఇక చివరిగా విష్ణువుని పరీక్షించడానికి వైకుంఠానికి వెళ్ళినప్పుడు అక్కడ విష్ణువు ఆదిశేషుడి మీద పడుకొని ఉండడం, లక్ష్మీదేవి తన కాళ్లను నొక్కుతూ ఉండడం, ఆ కాళ్ళు సరిగ్గా తన వైపే పెట్టి ఉండడం చూసి కోపం కట్టలు తెంచుకొని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుని కుండల మీద తంతాడు. అయితే భృగు మహర్షి కోపానికి కారణం తన కాలి కింద ఉన్న ఆగ్నినా నేత్రం అని అర్థం చేసుకున్న మహావిష్ణువు, అయ్యో మహర్షి తప్పైపోయింది క్షమించండి అని భృగు మహర్షి పాదాలను పట్టుకొని ఆ ఆగ్నినా నేత్రాన్ని తన వేలుతో పొడి చేస్తాడు. దాంతో తను ఎంత పెద్ద తప్పు చేశాడో తెలుసుకున్న భృగు మహర్షి తనను క్షమించమని విష్ణువును కోరతాడు. అయితే ఇదంతా పక్కనే ఉండి చూస్తున్న లక్ష్మీదేవి మాత్రం తన భర్తను ఒక సాధారణ మహర్షి కుండల మీద తనడాన్ని భరించలేక అవమానంగా భావించి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వెళ్లిపోయి ఒక మనిషి రూపంలో జీవించడం మొదలు పెడుతుంది. లక్ష్మీదేవి లేని వైకుంఠంలో ఉండలేక తనను తిరిగి వైకుంఠానికి తీసుకురావడానికి భూమి మీదకు ఆ శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనే ఒక మనిషి రూపంలో వచ్చి లక్ష్మీదేవిని వెతకడం మొదలు పెడతాడు. అయితే అలా వెతికి వెతికి అలసిపోయిన శ్రీనివాసుడు తిరుమల కొండ మీద ఉన్న ఒక చింత చెట్టు కింద కూర్చొని ధ్యానం చేయడం మొదలు పెడతాడు. అలా కొన్ని సంవత్సరాల పాటు ధ్యానంలో ఉండిపోయేసరికి శ్రీనివాసుడి చుట్టూ ఒక పుట్ట ఏర్పడిపోతుంది. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే సత్యయుగంలో రాముడు, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులైన దశరథ మహారాజు, కౌసల్యాదేవి, వసుదేవుడు, దేవకీదేవి దగ్గర రాముడు వనవాసం కారణంగా, కృష్ణుడు తన మామ కంసుడి కారణంగా ఎక్కువ రోజులు గడపలేకపోయారు. అందుకే బ్రహ్మదేవుడు ఆ తండ్రులిద్దరిని చింత చెట్టుగా, తల్లులిద్దరిని మట్టి పుట్టగా సృష్టించుంటాడు. అయితే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడిగా మారి తిరుమల కొండ మీద ఒక పుట్టలో ఉన్నాడని నారదుడు వెళ్లి కోలాపూర్ అనే ప్రాంతంలో ఉన్న లక్ష్మీదేవికి చెప్తాడు. లక్ష్మీదేవికి ఇంకా విష్ణువు మీద కోపం ఉన్నప్పటికీ మానవ రూపంలో ఉన్న శ్రీనివాసుడిని జాగ్రత్తగా చూసుకోమని ఆ బ్రహ్మ మహేశ్వరులకు చెప్తుంది. అప్పుడే నీరసంగా ఆ పుట్టలో ధ్యానం చేస్తున్న శ్రీనివాసుడికి సహాయం చేయడం కోసం శివుడు ఆవులా, బ్రహ్మ ఒక దూడలా మారి అక్కడే ఉన్న చోళరాజు ఆవుల మందలో కలిసిపోతారు. అయితే అలా కలిసిపోయిన రోజు నుండి ప్రతిరోజు ఆ ఆవుల మందతో సహా ఆ పుట్ట దగ్గరకు వచ్చి సరిగ్గా శ్రీనివాసుడికి పాలు అందేలా ఆ ఆవు పొదుగు నుండి పాలు పుట్టలో పడేవి. అయితే ఆ దృశ్యాన్ని ఒకరోజు ఆవుల కాపరి చూసేస్తాడు. అనవసరంగా పాలను పుట్టలో పోసి వృధా చేస్తోందేంటి అని కోప్పడి తన చేతిలో ఉన్న కర్రను ఆ ఆవు మీదకు విసిరేస్తాడు. అయితే అది గమనించిన శ్రీనివాసుడు ఒక్కసారిగా పుట్టలో నుండి బయటకు లేచి అడ్డుగా నిలబడతాడు. అప్పుడు ఆ కర్ర శ్రీనివాసుడి నుదుటిన తగిలి రక్తం కారుతుంది. అలా ఆ రోజు తగిలిన ఆ గాయం వల్ల పుట్టిందే ఈ హరినామం. కొన్ని స్టోరీస్ లో అయితే విసిరింది కర్ర కాదు గొడ్డలి అని రాసుంటుంది. బట్ ఏదేమైనప్పటికీ గోవిందనామం పుట్టడానికి కారణం మాత్రం ఈ ఇన్సిడెంటే. అయితే సడన్ గా అలా పుట్టలో నుండి బయటకు వచ్చిన మనిషిని అతని తల నుండి వస్తున్న రక్తాన్ని చూసిన కాపరి అక్కడికక్కడే చనిపోతాడు. కాపరి అకస్మాత్తుగా చనిపోవడంతో ఆ రాజ్యపు రాజైన చోళరాజు స్వయంగా ఆ పుట్ట దగ్గరకు వచ్చి ఆవు శ్రీనివాసుడికి పాలివ్వడం గమనించి కోపంతో తన విల్లును ఎక్కుపెట్టి ఆ ఆవును చంపడానికి బాణం వేస్తాడు. అయితే అది చూసిన శ్రీనివాసుడికి కోపం కట్టలు తెంచుకుని ఆ బాణాల్ని గాల్లోనే ఆపేసి చోళరాజును వచ్చే జన్మలో ఒక రాక్షసుడిలా పుడతావు అని శపిస్తాడు. అప్పుడే చోళరాజు తన ఎదురుగా ఉన్నది సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే అని అర్థం చేసుకుని తాను చేసిన తప్పును క్షమించమని ప్రాధేయపడతాడు. చేసిన తప్పుకు పశ్చాత్తాపడుతున్నాడు కాబట్టి చోళరాజు వచ్చే జన్మలో ఆకాశరాజుగా పుడతాడని, అతనికి పుట్టబోయే పద్మావతి అనే కూతుర్ని ఆయనే స్వయంగా పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. లక్ష్మీదేవి కోసం వచ్చి పద్మావతి దేవిని పెళ్లి చేసుకుంటానని మాటిస్తున్నారేంటి అని ఆలోచిస్తున్నారా? యాక్చువల్లీ త్రేతాయుగంలో వేదవతి అనే ఒక విష్ణు భక్తురాలు విష్ణువును పెళ్లి చేసుకోవడానికి తపిస్తూ ఉండేది. అయితే ఆవిడని రావణాసురుడిని కన్ఫ్యూజ్ చేయడానికి మాయా సీతలా మార్చారని, అప్పుడే ఏదో ఒక జన్మలో నిన్ను పెళ్లి చేసుకుంటాను అని రాముడు మాటిచ్చాడు అని పురాణాల్లో మెన్షన్ చేశారు. ఆ వేదవతే పద్మావతిగా పుట్టబోతుంది కాబట్టి పద్మావతిని పెళ్లి చేసుకుంటాను అని శ్రీనివాసుడు మాటిచ్చాడు. అయితే ఆ సంఘటన తర్వాత యథావిధిగా లక్ష్మీదేవి కోసం వెతకడం మొదలుపెట్టిన శ్రీనివాసుడు ఒకరోజు అలసిపోయి కొండ కింద ఉన్న ఒక ఆశ్రమానికి వెళ్తాడు. అయితే ఆ ఆశ్రమంలో ఉన్న నీల అనే ఒక యువరాణి శ్రీనివాసుడు తల మీద తగిలిన ఆ దెబ్బను, ఆ దెబ్బ వల్ల ఆ ప్లేస్ లో పోయిన జుట్టును గమనించి ఆ ప్రదేశంలో అద్భుతంగా జుట్టును జత చేస్తుంది. ఆమె చేసిన సహాయానికి చలించిపోయిన శ్రీనివాసుడు ఆమెను దేవతగా మార్చి రాబోయే రోజుల్లో కలియుగం అంతమయ్యే వరకు నా భక్తులు నీకు నీలాలు అర్పిస్తారు అని మాటిచ్చాడు. అందుకే తిరుమలలో తలనీలాలు అర్పించే సాంప్రదాయాన్ని ఇప్పటికీ పాటిస్తున్నారు. అయితే ఇక శ్రీనివాసుడు ఆ ఆశ్రమం నుండి బయటకు వచ్చేసి ఎన్నో సంవత్సరాల పాటు లక్ష్మీదేవి కోసం వెతుకుతూనే ఉంటాడు. ఇంతలో చోళరాజు ఆకాశరాజుగా తిరిగి జన్మించడం, తన కూతురు పద్మావతి పెరిగి పెద్దయి అందమైన యువరానిగా మారడం జరుగుంటాయి. అయితే ఇచ్చిన మాట ప్రకారం పద్మావతిని పెళ్లి చేసుకోవడానికి శ్రీనివాసుడు సిద్ధమవుతాడు. అయితే శ్రీనివాసుడు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే అయినప్పటికీ ఆ సమయానికి మానవ రూపంలో ఉండడం వల్ల ఒక యువరానితో జరగబోయే తన పెళ్లి ఖర్చుల కోసం ధనానికి అధిపతైన కుబేరుడితో డబ్బు నగలను అప్పుగా తీసుకుంటాడు. అప్పుడే కుబేరుడితో నీ అప్పుని వడ్డీతో సహా నా భక్తులు కలియుగంలో తీరుస్తారు అని మాటిచ్చాడు. అందుకే వెంకటేశ్వర స్వామిని వడ్డీ కాసులవాడు అనే పేరుతో కూడా పిలుస్తారు. అయితే అంగరంగ వైభవంగా పద్మావతి శ్రీనివాసుల పెళ్లి జరుగుతుంది. పెళ్ళైన ఆరు నెలల వరకు కూడా వాళ్ళు కొండ కింద ఉన్న అగస్త్యాశ్రమంలోనే ఉంటారు. అయితే ఆ సమయంలోనే ఆకాశరాజు మరణించడంతో శ్రీనివాసుడు ఆకాశరాజు తమ్ముడైన తొండమాన్ చక్రవర్తిని పిలిచి, మీరు కొండపైన ఒక ఆనంద నిలయాన్ని నిర్మించండి, అందులోనే నేను నా భార్యతో సహా కొలువుంటాను అని చెప్పాడు. అయితే ఇన్ని రోజులు తన సొంత మామైన ఆకాశరాజుకు కూడా చెప్పకుండా తొండమాన్ చక్రవర్తితోనే ఆలయాన్ని నిర్మించమని చెప్పడానికి కారణం, మొట్టమొదటిసారి వరాహస్వామి భూమి మీదకి వచ్చినప్పుడు తనను పూజించిన నిషాదుడు గంధర్వుల భార్యలను చూశాడని పూజార్హత కోల్పోయిన రంగదాసు, ఇప్పుడు ఈ thondaman chakravarthi ముగ్గురు ఒక్కరే కాబట్టి. అయితే శ్రీనివాసుడి ఆజ్ఞ మేరకు thondaman chakravarthi ఒక అద్భుతమైన ఆనంద నిలయాన్ని తిరుమల కొండ మీద నిర్మిస్తూ ద్వాపరయుగంలో రంగదాసు ఎక్కడైతే రెండు బావులను తవ్వాడో ఎగ్జాక్ట్ గా మళ్ళీ అదే ప్రదేశంలో బావులను తవ్వుతాడు. ఆ బావులని ఇప్పుడు మనం తిరుమలలో బంగారు బావి, పూల బావిగా పిలుస్తాము. అయితే thondaman chakravarthi భూతీర్థం నుండి తన రాజధానికి ఒక స్వరంగ మార్గాన్ని ఏర్పరచుకున్నాడని, ఆ స్వరంగ మార్గం ఇప్పటికీ అక్కడే ఉంది అని కూడా అంటూ ఉంటారు. అయితే ఆనంద నిలయాన్ని నిర్మించే సమయంలో కోపం తగ్గిన లక్ష్మీదేవి కూడా విషయం తెలుసుకుని శ్రీనివాసుడి దగ్గరకు వచ్చేసుండడంతో ఆలయ నిర్మాణం పూర్తయ్యాక శ్రీనివాసుడు సతీ సమేతుడై ఆనంద నిలయాన్ని చేరుకుంటాడు. ఆ ఉత్సవాన్ని దేవదేవులతో పాటు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే తిరుమలలో ఘనంగా జరిపిస్తాడు. అండ్ ఆ రోజునే ఇప్పుడు మనం ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలుగా జరుపుకుంటున్నాం. అయితే శ్రీనివాసుడు బ్రహ్మోత్సవం రోజు అక్కడికి వచ్చిన వరాహస్వామితో, వరాహ, ఇక నుండి నేను ఈ కొండ మీదే కొలువు తీరబోతున్నాను, మీరు తిరుమల క్షేత్రాధిపతులై కోనేటి పక్కనే కొలువు తీరండి. నా దగ్గరకు వచ్చే ప్రతి భక్తుడు ముందుగా మీ దర్శనం చేసుకుని ఉంటేనే తన కోరికలు నెరవేరుతాయి అని చెప్పాడు. అలా అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవం ముగిసింది. అయితే ఇక్కడ ఈ తొండమాన్ చక్రవర్తికి సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే తను కట్టించిన ఆనంద నిలయంలో ఉన్నాడని, దేవదేవులు సైతం అక్కడకు తరచుగా వస్తున్నారని ఒక అహంకారం మొదలవుతుంది. ఆ అహంకారం వల్లే అతను కొన్ని ఘోరమైన తప్పులు చేస్తుంటాడు. ఎన్ని తప్పులు చేసినా శ్రీనివాసుడు అతన్ని క్షమిస్తూనే వచ్చాడు. కానీ ఒక్కసారి మాత్రం తొండమానుడు చేయకూడని తప్పొకటి చేస్తాడు. అదే స్వామి ఏకాంత సమయంలో ఉన్నప్పుడు తన అవసరం కోసం చెప్పా పెట్టకుండా అర్ధరాత్రి ఆ స్వరంగ మార్గం ద్వారా ఆనంద నిలయానికి వెళ్లిపోవడం. దాంతో శ్రీనివాసుడికి పట్టలేనంత కోపం వచ్చినప్పటికీ జన్మ జన్మలుగా తన భక్తుడవ్వడం వల్ల thondaman chakravarthi వచ్చిన పనినైతే పూర్తి చేశాడు. కానీ అప్పుడే ఆయన ఇక మీదట ఆ కొండ మీద కేవలం శిలారూపంలో మాత్రమే ఉంటానని, శిలారూపంలో ఉన్నప్పటికీ తన కళ్ళ ముందు జరిగే ప్రతి విషయాన్ని స్వయంగా వైకుంఠం నుండి ఇంకొక డైమెన్షన్ నుండి చూస్తాను అని చెప్పి సతీ సమేతంగా శిలగా మారిపోయాడు. అందుకే తిరుమల వెంకటేశ్వర స్వామి విగ్రహం మీద ఇప్పటికీ ఎడమ ఛాతి మీద లక్ష్మీదేవి, కుడి ఛాతి మీద పద్మావతి దేవి కొలువై ఉంటారు. అయితే తిరుమలలో మనం ఎలాగైతే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటామో అలాగే దేవదేవులు కూడా ఇంకొక డైమెన్షన్ లో ఉన్న తిరుమలను మనతో పాటే దర్శించుకుంటూ ఉంటారు. కాకపోతే మనం చూడలేని ఆ డైమెన్షన్ వైకుంఠంలో ఉంది కాబట్టే తిరుమలను kaliyuga vaikuntam అనే పేరుతో పిలుస్తారు. సో ఇది రెండు వందల కోట్ల సంవత్సరాల నాటి తిరుమల చరిత్ర.
చివరిగా నేను చెప్పొచ్చేది ఒకటే, మనలో తొంభై తొమ్మిది శాతం మంది తిరుమలకు చాలా హడావిడి హడావిడిగా వెళ్ళిపోయి కేవలం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని వచ్చేస్తూ ఉంటాం. కానీ ఇక మీదట మీరు అలా చేయకండి. ఈసారి వెళ్ళినప్పుడు అట్లీస్ట్ ఒక టూ టు త్రీ డేస్ కొండ మీద స్టే చేసి టెంపుల్ చుట్టుపక్కల ఉన్న హిస్టారికల్ ప్లేసెస్ అన్ని తిరిగి వాటి వెనకున్న కథ ఏంటో అడిగి తెలుసుకోండి. Trust me, you'll start feeling blessed that you have got an opportunity to visit Tirumala. So that's it for the video, guys. Video చూస్తున్నంత సేపు మీకు నా ఎఫర్ట్ కనిపించుంటే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన ఛానల్లో ప్రతి సాటర్డే సిక్స్ పిఎం కి ఒక కొత్త వీడియో అప్లోడ్ అవుతుంది. అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. So this is Durga Prasad signing off. Bye.